రైతు సోదరులకు నమస్కరించరాయినది. 20-10-2025 అనగా ఈరోజు దీపావళి కానుకగా ఆసరా పింఛన్లు పెంపుపై నిర్ణయం తీసుకున్న తెలంగాణ ప్రభుత్వం వృద్ధులకు, వితంతువులకు, దివ్యాంగులకు 2016 రూపాయల నుంచి 4016 రూపాయల వరకు, అదేవిధంగా 4016 నుంచి 6016 రూపాయల వరకు 2000 పెంచి ఆసరా పింఛన్లు ఇవ్వనున్న రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ప్రజలకు దీపావళి కానుకగా మరొక శుభవార్త చెప్పిన ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పథకాల్లో ఆసరా పింఛన్లు కూడా ఒకటి. వృద్ధులు, వితంతువులు, బీడీ కార్మికులు నెలకు 2000, దివ్యాంగులకు 4000 ఇస్తుండగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక అందరికీ 2000 పెంచి ఇస్తామని హామీ ఇచ్చిన తెలంగాణ ప్రభుత్వం 6 గ్యారెంటీల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది. అదేవిధంగా రైతు రుణమాఫీ, అదేవిధంగా 500కే గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చిందని తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడున్న ప్రభుత్వం రైతులకు ఎంతో కొంత మేలు చేస్తుందని చెప్పవచ్చు. ప్రభుత్వం అధికారంలోకి రాగానే 2000 ఉన్న పెన్షన్లను 4000 రూపాయలు, 4000 ఉన్న పెన్షన్లను 6000కు పెంచుతామని హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తి అవుతున్నప్పటికీ ఇంకా పింఛన్ల పెంపు లేకపోవడంతో ప్రజల్లో కొంత అసంతృప్తి నెలకొంది. ఆసరా పింఛను పథకం అమలుపై కీలక నిర్ణయం తీసుకుని దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికల లోపే ఈ పెన్షన్లు పెంపు పథకాన్ని అమలు చేస్తామని ప్రభుత్వం భావిస్తుంది. రైతు భరోసాతో పాటు ఆసరా పింఛన్ను పథకం అమలుపై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో విషయాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ Exclusive daily news అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మన ఛానల్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవచ్చు.